శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం ఎప్పుడు? వరలక్ష్మి వ్రతము, రాఖీ పౌర్ణిమతో సహా ఈ మాసంలో వచ్చే పండుగలు ఇవే. శ్రావణ మాసం పండుగల నెల. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగిన మాసం. ఈ సమయంలో చేసే పూజలు, వ్రతాలు శుభ ఫలితాలను ఇస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. వరలక్ష్మి వ్రతము, మంగళ గౌరీ వ్రతం వంటి విశిష్ట పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శ్రావణ మాసం హిందూ క్యాలెండర్లో ఐదవ నెల. ఈ మాసాన్ని హిందువులు అత్యంత ప్రవి పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శివుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువులకు చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది. ప్రకృతి పచ్చగా కలకల్లాడుతూ ఆధ్యాత్మిక వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మహాశివుడిని పూజించడం వలన ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నారు. అలాగే శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రసిద్ధి. ఈ వరలక్ష్మి వ్రతం చేయడం వలన అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయని నమ్మకము. ఈ నెలలో అనేక వ్రతాలు, నోములు ఆచరిస్తారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతం వంటివి చేసి తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటారు. ఇక శ్రావణ మాసం వివాహాది శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, నామకరణాలకు, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. శ్రావణ మాసంలో మన దక్షిణ భారత పంచాంగం ప్రకారము ప్రారంభము జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ప్రారంభమవుతుంది. ముగింపు ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారము ముగుస్తుంది. శ్రావణ మాసం ప్రాముఖ్యత. ఈ శ్రావణ మాసం అనేది హిందూ క్యాలెండర్లో ఐదవ నెల. ఈ మాసం శివునికి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నెలలో శివుడిని పూజించడం వలన శుభ ఫలితాలు, ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. శ్రావణ నక్షత్రం పౌర్ణమి రోజున ఆకాశాన్ని పరిపాలిస్తుంది కాబట్టి ఈ నెలకు శ్రావణ మాసం అని పేరు వచ్చింది. అలాగే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం వలన ఈ మాసానికి శ్రావణం అని పేరు వచ్చిందని కూడా చెబుతున్నారు. శ్రావణ మాసంలో ముఖ్యమైన వ్రతాలు, పండుగలు, శ్రావణ సోమవారాలు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారము శివుడికి అంకితం చేయబడింది. భక్తులు అత్యంత నిష్ఠతో ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తారు. భక్తులు శివలింగానికి పత్రం, పుష్పం, ఫలం, తోయం సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. ఈ నెలలో శుభకార్యాలు ప్రారంభించడానికి చాలా మంచి సమయంగా పరిగణిస్తారు.
దక్షిణ భారత పంచాంగం ప్రకారము రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ సోమవారాలు ఎప్పుడు వచ్చినాయో మనం తెలుసుకుందాము. శ్రావణ సోమవారాలు: మొదటి సోమవారం జూలై ఇరవై ఎనిమిది, రెండవ సోమవారం ఆగస్టు నాలుగు, మూడవ సోమవారం ఆగస్టు పదకొండు, నాలుగవ సోమవారం ఆగస్టు పద్దెనిమిది. మంగళగౌరి వ్రతాలు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం ఆచరిస్తారు. నాగపంచమి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిది మంగళవారం. వరలక్ష్మి వ్రతము రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిది శుక్రవారం. రక్షాబంధన్ రాఖీ పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిది శనివారము. శ్రీకృష్ణ జన్మాష్టమి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహైదు శుక్రవారం వచ్చింది.
ఆ తీర్మానాన్ని ఆమోదించాలా వద్దా అనేది నిర్ణయిస్తారు.
వరలక్ష్మి వ్రతము ఐశ్వర్యం సౌభాగ్యాలకు ప్రతీక. శ్రావణ మాసం వచ్చే శుక్రవారాల్లో ఈ వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. ఇది స్త్రీలు తమ కుటుంబ శ్రేయస్సు కోసం ఆచరించే అతి ముఖ్యమైన వ్రతము. వరలక్ష్మి వ్రతము శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకుంటారు.
ఇవాళ నోటీసులపై సంతకం చేసిన ఎంపీల్లో లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ, జనసేన సహా వివిధ పార్టీలకు చెందిన వారున్నారు. అటు జస్టిస్ యశ్వంత్ వర్మపై కేసు నమోదు చేయాలని దాఖలైన
ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడము అష్టలక్ష్ములను అంటే ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సంతాన, గజ ఆదిలక్ష్మి పూజించినంత పుణ్యమని నమ్ముతారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం, దీర్ఘాయుష్షు లభిస్తాయని విశ్వసిస్తారు. భర్త, పిల్లల శ్రేయస్సు కూడా ఈ వ్రత ఆచరిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాగా.